ప్రత్యూష కేసు నిందితుడు సిద్ధార్థ రెడ్డి వెంటనే లొంగిపోవాలి అంటూ సుప్రీంకోర్టు ఆదేశించింది. హైకోర్టు విధించిన 2 ఏళ్ల శిక్షను సుప్రీం సమర్థించింది. ప్రత్యూష కేసు నిందితుడు సిద్ధార్థ రెడ్డి వెంటనే లొంగిపోవాలి అంటూ సుప్రీంకోర్టు ఆదేశించింది. హైకోర్టు విధించిన 2 ఏళ్ల శిక్షను సుప్రీం సమర్థించింది. ఇదే అంశానికి సంబంధించి మరిన్ని అప్డేట్స్ మా ఢిల్లీ కరెస్పాండెంట్ సతీష్ అడిగి తెలుసుకుందాం. సతీష్, ప్రత్యూష కేసుకు సంబంధించి పూర్తి అప్డేట్స్ ఏంటి?
ప్రత్యూష కేసుకు సంబంధించి సుప్రీంకోర్టు తీర్పు వెల్లడించింది. ప్రధానంగా ఈ కేసులో సిద్ధార్థ రెడ్డి హైకోర్టు సవాల్ చేస్తూ సుప్రీంకోర్టు ఆశ్రయించడం జరిగింది. సుప్రీంకోర్టు పూర్తిగా కూడా సిద్ధార్థ రెడ్డి సుప్రీంకోర్టు శిక్ష కేసులో ఏదైతే సందర్భంలో హైకోర్టు శిక్ష విధించిందో ఆ శిక్షను సుప్రీంకోర్టు కాకుండా తీర్పుకోవడం జరిగింది. దాదాపు ఫోరెన్సిక్ సంబంధించిన సమస్యలు కావచ్చు, అదేవిధంగా కేసు కావచ్చు, స్పష్టంగా ఒక తీర్పు జరిగింది. 4 వారాల్లోనే రెడ్డిని వెంటనే
సిద్ధార్థ రెడ్డిని వెంటనే లొంగిపోవాల్సింది కూడా సుప్రీంకోర్టు ఆదేశాలు జారీ చేసింది. మరోవైపు గతంలో ఏదైతే ట్రయల్ కోర్టు 5,000 ఫైన్ విధించిందో అనంతరం తిరిగి హైకోర్టు 50,000 రూపాయల ఫైన్ విధించింది. ఆ ఫైన్కి సంబంధించిన అంశంలో కూడా ఆ సుప్రీంకోర్టు కూడా అదే స్పష్టమైన ఆదేశాలు జారీ చేసింది. నాటి సందర్భంలో 5,000 రూపాయల ఫైన్ 50,000 రూపాయలకు చేస్తూ కూడా నాటి సందర్భంలో హైకోర్టు ఇచ్చిన తీర్పును సమర్థిస్తూ గతంలో హైకోర్టు ఏదైతే 2 ఏళ్ల పాటు శిక్ష విధిస్తున్నట్టు ఖరారు చేసిందో ఆ శిక్షను పూర్తిగా కూడా సుప్రీంకోర్టు సమర్థించింది. ఒక సంచలనమైన తీర్పుగా చెప్పాల్సి ఉంటుంది. ఎందుకంటే నాటి సందర్భంలో హైకోర్టు ఇచ్చిన తీర్పును అనుగుణంగా కూడా సుప్రీంకోర్టు ఈ రోజు అదే అంశాన్ని స్పష్టం చేయడం జరిగింది. ఇక 4 వారాల్లోనే సిద్ధార్థ రెడ్డి కోర్టులో లొంగిపోవాల్సింది కూడా స్పష్టమైన ఆదేశాలు జారీ చేసింది. ఇక ఆయన తిరిగి జైలుకు వెళ్ళడం ఖాయమనేది కూడా చాలా స్పష్టంగా సుప్రీంకోర్టు తీర్పు ఇవ్వడం జరిగిందని చెప్పాల్సి ఉంటుంది. ప్రధానంగా నటి ప్రత్యూష యొక్క తల్లి సరోజిని సైతం కూడా నాటి సందర్భంలో 2012లో సుప్రీంకోర్టును ఆశ్రయించింది. నాటి సందర్భంలో ఏదైతే ఆ శిక్షను ఆమెకు కావాలన్న ఆత్మహత్యకు గల కారణాలు ప్రధానంగా ఆత్మహత్య ఆయన వల్లే చేసుకుందో ఆయనే ప్రేరేపించారనే కోణంలో కూడా నాటి సందర్భంలో సుప్రీంకోర్టులో ఒక పిటిషన్ దాఖలు చేసింది. ఆ పిటిషన్కి సంబంధించిన అంశంలో ఇరు వాదనలు కూడా అటు హైకోర్టు ఇచ్చిన ఆర్డర్ను సవాల్ చేసి సిద్ధార్థ రెడ్డి సుప్రీంకోర్టులో పిటిషన్ దాఖలు చేస్తారు. అదేవిధంగా ప్రత్యూష తల్లి సైతం కూడా సుప్రీంకోర్టును ఆశ్రయించడం జరిగింది. ఆ రెండుకి సంబంధించిన అంశంలో దాదాపు సుదీర్ఘంగా 2012 నుంచి నేటి వరకు కూడా జరుగుతూ వచ్చింది. నవంబర్ ఇటీవల కేసులకు సంబంధించి జడ్జిమెంట్ కూడా రిజర్వ్ చేసిన సందర్భం తాజాగా కాసేపటి క్రితమే తీర్పును వెల్లడించిన అంశాలను కూడా చాలా స్పష్టంగా చూసాము. అయితే మొత్తానికి ఈ కేసుకు సంబంధించి దాదాపు 2 ఏళ్ల పాటు ఇక సిద్ధార్థ రెడ్డి ఈ కేసులో శిక్ష అనుభవించాల్సింది అనేది చాలా స్పష్టంగా సుప్రీంకోర్టు ఆదేశాలు కూడా జారీ చేసిన నేపథ్యం, మరోవైపు 4 వారాల్లోగా వెంటనే లొంగిపోవాల్సింది కూడా ఆదేశాలు జారీ చేశారు. ఇక ఒక రకంగా ఆయనకు సుప్రీంకోర్టులో చుక్కేరని చెప్పాల్సి ఉంటుంది. కానీ నటి ప్రత్యూష తల్లి మాత్రం గతంలో అక్కడ నాంపల్లి కోర్టుకు వెళ్ళిన సందర్భంలో ఆమెను హత్యకు ప్రేరేపించారు.
రైట్.
అదేవిధంగా ఆమె ఆత్మహత్యకు వీనే ప్రధాన కారణం అనే అంశాన్ని కూడా నాటి సందర్భంలో కూడా ఆమె కోర్టు ముందు అనేక విజ్ఞప్తులు చేసిన నేపథ్యం, నాటి సందర్భంలో నాంపల్లి కోర్టు దాదాపు 5 ఏళ్ల పాటు శిక్ష విధిస్తే దాన్ని సవాల్ చేస్తూ హైకోర్టుకు వెళ్ళిన సందర్భం చూసాం. హైకోర్టులో 2.5 ఏళ్ల పాటు కూడా ఆయనకు శిక్ష విధిస్తూ ఖరారు చేశారు. హైకోర్టు ఇచ్చిన తీర్పును సిద్ధార్థ రెడ్డి సుప్రీంకోర్టులో సవాల్ చేసిన నేపథ్యంలో తాజాగా సుప్రీంకోర్టు కాసేపటి క్రితమే జడ్జిమెంట్ ఇవ్వడం జరిగింది. ఇక 4 వారాల్లోగా లొంగిపోవాల్సిందిగా కూడా స్పష్టమైన ఆదేశాలను జారీ చేసింది నీలిమ.
సో వెంటనే లొంగిపోవాలి అని చెప్పేసి కూడా ఆదేశాలు జారీ చేశాయి. మన నెక్స్ట్ స్టెప్ ఏంటి, ఏం తీసుకోబోతున్నారు?
ఎస్, 4 వారాల్లో లొంగిపోవాల్సిందిగా కూడా కోర్టు ఆదేశాలు జారీ చేసింది. జడ్జిమెంట్లో ప్రధానంగా అదే అంశాన్ని స్పష్టం చేయడం జరిగింది. నాటి సందర్భంలో హైకోర్టు ఏదైతే ఆదేశాలు జారీ చేసిందో ఆదేశాలకు అనుగుణంగా వెళ్లాల్సిందే అని చెప్పడంతో పాటు దాదాపు 50,000 రూపాయల జరిమానాను కూడా విధిస్తూ ఆ సుప్రీంకోర్టు తాజా కాసేపటి క్రితమే తీర్పు కూడా వెల్లడించడం జరిగిందని చెప్పాల్సి ఉంటుంది. ఇక 4 వారాల్లో లొంగిపోవాల్సిందిగా మొదట వెంటనే లొంగిపోవాలనే సందర్భం ఇచ్చినప్పుడు కూడా 4 వారాల సమయాన్ని కూడా సిద్ధార్థ రెడ్డికి సుప్రీంకోర్టు ఇవ్వడం జరిగింది. 4 వారాల్లోగా లొంగిపోవాల్సింది కూడా స్పష్టమైన ఆదేశాలను కూడా జారీ చేసిన నేపథ్యం ఇక కేవలం 4 వారాలు మాత్రమే సిద్ధార్థ రెడ్డి దగ్గర ఉంది. ఎందుకంటే హైకోర్టు తీర్పును సుప్రీంకోర్టులో సవాల్ చేయడం సుప్రీంకోర్టే ఫైనల్ కాబట్టి ఖచ్చితంగా ఈ అంశంలో ఆయన కోర్టు ముందు కోర్టు ఇచ్చిన ఆదేశాలకు అనుగుణంగా కూడా లొంగిపోవాల్సిన అవసరం ఉంటుందని చెప్పాల్సి ఉంటుంది. ఎందుకంటే దాదాపు గతంలో ఈ కేసుకు సంబంధించిన అంశంలో సుదీర్ఘంగా 2012 నుంచి దాదాపు ఇప్పటి వరకు కూడా సుప్రీంకోర్టులో అనేక సందర్భంలో వాదనలు కొనసాగి అనేక సందర్భాల్లో కేసు విచారించిన ధర్మాసనం తాజాగా దాని జడ్జిమెంట్ని కూడా రిజర్వ్ చేసింది. ఈరోజు కాసేపటి క్రితమే జడ్జిమెంట్ కూడా స్పష్టమైన ఆదేశాలు జారీ చేసింది. అనేక అంశాలను పేర్కొంటూ ముఖ్యంగా గతంలో హైకోర్టు ఏదైతే 2 ఏళ్ల పాటు శిక్ష విధిస్తూ 50,000 జరిమానా విధించిందో ఆ జరిమానాకు సంబంధించిన అంశం కావచ్చు, అదేవిధంగా శిక్ష అంశం హైకోర్టు ఇచ్చిన ఆదేశాలను స్పష్టంగా అమలు చేయాల్సిందిగా కూడా హైకోర్టు ఇచ్చిన తీర్పునే సుప్రీంకోర్టు కూడా సమర్థించిన నేపథ్యంలో ఇక 4 వారాల సమయాన్ని మాత్రం సిద్ధార్థ రెడ్డికి ఛాన్స్ ఇచ్చిందని చెప్పాలి. 4 వారాల లోపు సిద్ధార్థ రెడ్డి లొంగిపోవాల్సింది కూడా స్పష్టమైన ఆదేశాలను సుప్రీంకోర్టు జారీ చేసింది.